దండ, పూలదండ, తర్వాత గరిక దండ. గరి
పూలు అస్సలు పనికిరావట. గులాబీలు అయ్యి.
రైట్. అక్కడున్న చేతి కట్టేసినా లేదు, అంటే ఆ దారాన్ని కింద పడకుండా చూసుకున్నాను.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెనకాల వెనకాల ఉంటే ముందర ఎవరు కూర్చోవాలి రస్తా?
రైట్. గజమాలాం సమర్
ఏమోలే అమ్మ, దేవుని దయ వల్ల ఉండేది నీకు సంతోషం. అంతే అంతే, అది నేను కోరుకుంటా. ఆ.
విఘ్నరాజాయ నమః, ద్వైమాతురాయ నమః, ద్విము లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవ వనితాం కూడా దాసే దాసే భూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినేం అధ్యక్ష దంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ అస్తు సదా శివో. రైట్. ఈ లోపు నువ్వేం చేస్తావంటే రండమ్మా. మంగళహారతి టైం మీరు కూడా వచ్చేయాలి, టైం తీసుకుందామని. రైట్ అమ్మ, మంగళహారతి వాళ్ళు రావాలిరా.
మంగళం నా మంగళం నాకార మంగళం నాదబిందు కాలాతీత గురువే మంగళం సద్గురువే మంగళం సద్గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమో పరమాత్మ గురువే మంగళం సద్గురువే మంగళం సద్గురువే మంగళం. మా మంగళం ఆకార మంగళం, మహాదేవ తాను ఆయే గురువే మంగళం. సద్గురువే మంగళం, సద్గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమో పరమాత్మ గురువే మంగళం. సద్గురువే మంగళం, సద్గురువే మంగళం.
హోమం పెడుతున్నా గారు, హోమం పెడుతున్నాం రేపు.
యా మంగళం యాకార మంగళం, ఎల్లా వస్త్ర తాను ఆయే గురువే మంగళం.
దానికి ఇటుక పెట్టి దానికి ఎర్రమన్ను పోయాలా లేకపోతే నార్మల్ పోయాలా? ఇటుక కదా పేడ పెట్టినప్పుడు
సద్గురువే మంగళం, సద్గురువే మంగళం.
ఒక వరుస, రెండో వరుస, మూడో వరుస, మూడు వరుసలు పెట్టండి.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమో పరమాత్మ గురువే మంగళం.
మంచిగా పేడ పెట్టాలి. పేడ ఎందుకరా పేడ పెట్టాలి. ఆవు పేడతో దొరుకుతుంది. ఆవు పేడ, ఆవు పేడతో మూడు వరుసలు పెట్టండి.
సద్గురువే మంగళం, సద్గురువే మంగళం.
అంటే ఇంట్లో మూడు పేడలు కట్టడం మూడు వరుసలు
శ్రీ మంగళం శ్రీకార మంగళం, సిద్ధి బుద్ధి తాను ఆయే గురువే మంగళం.
స్టెప్స్ లెక్క చేయమంటారా లేదంటే చక్కగా గోడ చేసినా లేదు, మీ ఇష్టం. మొత్తం మీద మూడు అడుగు మూడు ఇంచుల హైట్ ఉండాలి.
సద్గురువే మంగళం, సద్గురువే మంగళం.
స్టెప్స్ చేస్తే కొంచెం చూడండి, మంచిగా ఉంటుంది. పెట్టుకోవచ్చు, అట్లా పెట్టలేదు.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమో పరమాత్మ గురువే మంగళం.
నాలుగు పక్కల కూడా రెండు రెండు ఇటుకలు, దాని హైట్, దాని మీద మీరు నూనె దిమ్మె పెట్టుకుంటారు, మట్టి ప్రద పెట్టుకుంటారు.
సద్గురువే మంగళం, సద్గురువే మంగళం.
పెద్దగానే పెట్టుకోండి, వెడల్పునే పెట్టుకోండి.
అందరికీ ఛాన్స్ ఇస్తుందంట. పాడు.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులిచ్చి ఎదురేగరండి, జనులారలండి నిదురించకండి. శుక్రవారపు సిరిలు సేవించరండి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
రెండు తృతీయోధ్యాయ ప్రారంభ. మూడో దాంతో ముగిసా.
లక్ష్మీ ఒకటి, జానకక్క ఒకటి, నవ్య ఒకటి, ఐదు కావాల్సింది. ఆయన టైం ఇస్తాను.
కానీ ఎందుకంటే కొత్త రోజుకి వచ్చింది కాబట్టి.
కాదు కాదు కాదు, పాడు పాడు పాడు.
కానీ కానీ
నేను రాసుకొచ్చిన లేకని పాడు.
వాళ్ళ అన్నదమ్ముల్లో సీరియల్ అవుతుందా? పెద్ద ఆమె అయిపోయింది.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. ఏకదంత దయావంత మంగళం గణేశ, ఏకదంత దయావంత మంగళం గణేశ. ఎలుక వాహన విహారి మంగళం గణేశ, ఎలుక వాహన విహార మంగళం గణేశ.
చూడలే మొత్తం ఫస్ట్ నుంచి చూడు.
మూలాధార కమల నిలయ మంగళం గణేశ, మూలాధార కమల నిలయ మంగళం గణేశ. నాగజంజధరవరాయ మంగళం గణేశ, నాగజంజధరవరాయ మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. పార్వతీ ప్రియనందన మంగళం గణేశ, పార్వతీ ప్రియనందన మంగళం గణేశ. పరమయోగి శివకుమార మంగళం గణేశ, పరమయోగి శివకుమార మంగళం గణేశ. గుజ్జురూప విఘ్నరాజ మంగళం గణేశ, గుజ్జురూప విఘ్నరాజ మంగళం గణేశ. జ్ఞానమొసగు దయా సింధు మంగళం గణేశ, జ్ఞానమొసగు దయా సింధు మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ.
స్వస్తి.
ఆ, ఉంది. ఈరోజు ఐదు అనుకున్నా.
కానీ కానీ కానీ
దాంట్లో ఇంకోటి ఉంది చూడు, ఇంకోటి ఉంది చూడు, దాంట్లో ఇట్లాంటి పేపర్ ఇంకోటి ఉంటుంది చూడు.
ఏంటిది?
ఫోన్ లో ఫోన్ లో పౌచ్.
ఫోన్లో పేపర్
గణనాదా శ్రీ గజముఖ గణనాదా, పార్వతి నందన దేవా, పరమదయాకర రావా, హారతి గై కొనుమా, మా హారతి గై కొనుమా. జయ జయ గణనాద శ్రీ గజముఖ గణనాద, పార్వతి నందన దేవ, పరమదయాకర రావ హారతి గై కొనుమా, మా హారతి గై కొనుమా. మూషిక వాహన రూప మంగళమణి దీప జయ మంగళమణి దీప. సుందర వదనా దేవ సురచిరగమన రావ మంగళమిదే స్వామి, జయ మంగళమిదే స్వామి.
అమ్మా రేపు టైం ఫిక్స్డ్, రేపు టైం పదకొండు ఫిక్స్డేగా.
జయ జయ గణనాథ శ్రీ గజముఖ గణనాథ.
అదే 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 ఆ పూజ దగ్గరనే ఉన్నా, మళ్ళీ ఒకసారి అనౌన్స్ చేస్తా. అమ్మా
పార్వతి నందన దేవ పరమదయాకర రావ హారతి గై కొనుమా, మా హారతి గై కొనుమా.
నేను నేను టైం నేను ఖాళీగా ఉంటే పదకొండింటికి వస్తాను. నేను ఉదయం పూట వరకు విగ్రహాలు ఫిక్స్డ్ ఏం కాలే. నువ్వు ఎన్నింటికి వరకు వస్తావు చెప్పు.
జయ మూషిక వాహన రూప మంగళమణి దీప సుందర వదనా దేవా సురచిరగమన రావ మంగళమిదే స్వామి, జయ మంగళమిదే స్వామి.
ఎంత అదే ఎన్నింటికి? తొమ్మిదింటికి వస్తావు ఇంటికి? ఇంటికి రైట్. అదే పదకొండు ఫిక్స్ చేయనా అంటున్నా. రైట్, ఓకే, పదకొండు యాడ్ చేస్తా.
జయ జయ శ్రీ గణనాథ గౌరీ నందనుడా, శ్రీ గౌరీ నందనుడా. విఘ్నములన్నీ త్రుంచి భక్తుల పాలన చేసి శుభములనీయవయా జయ మంగళము స్వామి. బుద్ధి ప్రదాతవు నీవు సిద్ధి వినాయకుడా, జయ సిద్ధి వినాయకుడా. సురచిర సుందర తేజ ఇడుముల పాపగరావా జయ జయ గణనాథ జయ మంగళమిదే స్వామి. వేద వినాయక దేవ నాదము నీవయ్యా, సునాదము నీవయ్యా. సిద్ధి వినాయక దేవ శుభముల నీయగరావా జయ జయ గణనాథ మాహారతి గై కొనుమా. జయ జయ గణనాథ శ్రీ గజముఖ గణనాథ. పార్వతి నందన దేవ పరమదయాకర రావా హారతి గై కొనుమా, మా హారతి గై కొనుమా.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ
నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి,
మైక్ పట్టుకోవచ్చా?
విఘ్నరాజాయ
విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక
విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా.
లాంగ్ ప్రెస్. ఇంకొంచెం పట్టుకోండి, అదే అవుద్ది.
విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
రైట్, స్వస్తి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ.
మధ్యాహ్నం మూడు గంటలకు లడ్డూ వేలంపాట, కలశం వేలంపాట.
ఆ చూడాలి అందరు ఇటు స్మైల్. ఆగాలో స్మైల్ ఇస్తలేరు.
జై
జై బోలో గణేష్ మహారాజుకి, వరసిద్ధి వినాయకునికి, మన కాలనీ గణపయ్యకి, మన కాలనీ గణపయ్యకి, సిద్ధి గణపతికి, సిద్ధి గణపతికి, సిద్ధి గణపతికి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, వరసిద్ధి వినాయకునికి, వరసిద్ధి వినాయకునికి, వరసిద్ధి వినాయకునికి, కాలనీ
జై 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 ప్రభో గజానన గజానన సాయి గజానన గౌరీ నందన గజానన గజానన సాయి గజానన గౌరీ నందన గజానన సిద్ధి వినాయక గజానన బుద్ధి ప్రదాయక గజానన సిద్ధి వినాయక గజానన బుద్ధి ప్రదాయక గజానన విఘ్న వినాశక గజానన పాహి మాం ప్రభో గజానన విఘ్న వినాశక గజానన పాహి మాం ప్రభో గజానన గజానన సాయి గజానన గౌరీ నందన గజానన గజానన సాయి గజానన గౌరీ నందన గజానన పావన చరణ గజానన పన్నగ భూషణ గజానన పావన చరణ గజానన పన్నగ భూషణ గజానన పరమదయాలో గజానన పాహి మాం ప్రభో గజానన పరమదయాలో గజానన పాహి మాం ప్రభో గజానన గజానన సాయి గజానన గౌరీ నందన గజానన గజానన సాయి గజానన గౌరీ నందన గజానన.
వచ్చిన
ఇంకోటి పాడినా? కూర్చుంటే వస్తున్నాయా?
పొద్దు కలుపు తీస్తున్నావు, నీకేమో ఇప్పుడు మేము కూర్చోమనగానే నీకు వస్తాయి. మేము ఎంతసేపు ఉంటే అంతసేపు ఉండాలి. సుమ ఎటు పోయింది? సుమ లేదు ఇవాళ. పానకం అమ్మవారితో చెప్పు.
బాలగ బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
గణపతి రారా
నిన్నెత్తి ముద్దులాడెదరా. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదుటిన కస్తూరి తిలకం
చిరునవ్వులు చిందే అదరం. కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నీకు మేము ప్రేమతో పెట్టినమయ్యా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా మా బుజ్జి గణపతి రారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. బుగ్గన చుక్కను పెట్టి
నీ కనులకు కాటుక పెట్టి.
నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. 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 బాల గణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బాల గణపతి.
రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా. కాలికి అందెలు కట్టి నీ మొలకే గజ్జలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకే గజ్జలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకే గజ్జలు చుట్టి,
ఒక సంచన్న తీసుకుపోవచ్చుగా.
కట్టి నీ మొలకే గజ్జలు చుట్టి.
ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా. ఆ ఎలుక వాహనమెక్కి భూలోకము ఏలగరారా. బాలగణపతి రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. బాలగణపతి రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా. బొజ్జ గణపతి రారా, మా బుజ్జి గణపతి రారా. బాల గణపతి రారా.
ఆడ మస్తు జనాలు ఉండ్రు, తినేటట్లేదు.